నిన్న నరేంద్ర మోడీ గారు కర్నూలు వచ్చారు సార్. కర్నూలు వస్తే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాని తర్వాత ఎక్కడా కూడా జగన్ గారి గురించి కానీ ఏది కూడా యాంటీ జగన్ ఎక్కడ గురి ఏం మాట్లాడలేదు సార్ నరేంద్ర మోడీ గారు. దాని గురించి ఎట్లా చూడొచ్చు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడకపోవడం అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారితో నరేంద్ర మోడీ గారికి రాజకీయ సంబంధాలు అంటగట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రోజు మాట్లాడు అది రాంగ్. ఆయన ప్రజలు ఓడించారు, ఆయన పాత్ర ప్రజల తరపున మాట్లాడుతున్నారు. ఆ ప్రజల తరపున ఆయన లేవనెత్తే అంశాలకి సమాధానం చెప్పాలే తప్ప రోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉంటే అది రాజకీయంగా కూడా కరెక్ట్ కాదు. ఆ విజ్ఞత, ఆ పరిణితి, ఆ రాజకీయ నేపథ్యం నరేంద్ర మోడీ గారికి ఉంది. నరేంద్ర మోడీ గారికి రాజకీయ ప్రత్యర్థి కాదు జగన్. రెండు, నరేంద్ర మోడీ గారు ఎందుకు వచ్చారు? జిఎస్టీకి సంబంధించి స్లాబ్లో వచ్చిన మార్పుల కారణంగా వసూలుబాట్లు ప్రజలకు ఏం చెప్పారో అది చెప్పడానికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్కి, ఈ దేశానికి, రాయలసీమకి ఏం చేయాలో చెప్పదలుచుకొచ్చాడు తప్ప జగన్ తిట్టడానికి రాలా. అదే మన రాష్ట్రంలో కోరిక ఉంది చాలా మందికి, జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తాడు, జగన్మోహన్ రెడ్డిని వార్నింగ్ ఇచ్చేస్తాడు, ఇది కోరికలు. వీళ్ళ కోరికలన్నీ తీర్చాడు మోడీ గారు. మోడీ గారి పని కూడా అది కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండోది అప్రస్తుతంగా అర్థం లేకుండా ఎలా పడితే అలా తన రాజకీయ ప్రత్యర్థి అనే పేరుతో మాట్లాడు. ఓన్లీ తన విషయం వచ్చేంత వరకే మాట్లాడతారు. తన రాజకీయ అంశాలు లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన సమస్య వచ్చేప్పుడు మాట్లాడతాడు, అంతే తప్ప అప్రధానంగా అప్రస్తుతంగా మోడీ గారినే కాదు, జగన్ గారు, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారి జోలికి కూడా పోడు. ఆయన నమ్మినటువంటి విషయాలు ప్రజల సమస్యలు లేదను తాను అనుకుంటాడు, అది ఏ తప్పు అనుకుంటాడు అదే సూటిగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, దాని మీద నిలబడతాడు. ఈరోజు మెడికల్ కాలేజీ విషయం ఉంది, పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమాలు తెగేదాకా దాన్ని లాగాలి, దాన్ని నిలబెట్టాలని కొట్లాడుతున్నాడు. అంటే ఆయన పట్టుకుంటే వదలడు, the same time దేని బట్టి దాన్ని పట్టుకోడు, ఏది పట్టుకోవాలో అదే పట్టుకుంటాడు. రెండోది, ఈరోజు మెడికల్కి ప్రధానమంత్రి గారు వచ్చి ఏం మాట్లాడాలి? ఇప్పుడు ఉదాహరణకు బీజేపీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం ఎంత గొప్ప విషయం, అడిగిన వెంటనే ఇవ్వడం కూడా గొప్ప విషయం కదా. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు జగన్ గారి నుంచి మాట్లాడితే రేపు ఏం విమర్శలు వస్తాయి? మేము మీ జగన్ అడిగారు, మీరు ఇచ్చారు 17 మెడికల్ కాలేజు, మీ ఆరోగ్య మంత్రి ఉండంగా, ఆరోగ్య మంత్రి బీజేపీ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆయన ఉండంగా కూడా దాన్ని తగ్గించేసి ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఖచ్చితంగా అది నరేంద్ర మోడీ గారు కూడా జగన్ విమర్శించి వస్తాయి కదా. కానీ నరేంద్ర మోడీ గారికి ఆ విషయాలు తెలుసు. కాబట్టి నరేంద్ర మోడీ గారు వచ్చిన పని చేసుకొని పోతాడు తప్ప వీళ్ళ కోరికలన్నీ లేదా మిత్రపక్షాల కోరికలు రాష్ట్రానికి సంబంధించిన తప్ప రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ సంబంధించి ఉండదు కదా. పైపించి ఇది ఎలక్షన్ ప్రచారం కూడా కాదు. కాబట్టి డెవలప్మెంట్గా ఆయన చెప్పదలుచుకుని చెప్పాడు, దాంతో విభేదించవచ్చు, సమర్థించవచ్చు. కానీ నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అనలేదు కాబట్టి ఏదో ఇద్దరు సంబంధాలు అంటగట్టే ప్రయత్నం కాదు. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ఏం మాట్లాడాలి, ఎందుకు పెట్టారో అంతకే పరిమితమైనాడు, అంతకే పరిమితం అవుతాడు తప్ప దీంట్లో ఎలాంటి రిలేషన్స్ లేవు. The same time Jagan గారి క్యారెక్టర్ కూడా అందుకు కారణం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అప్రధానంగా ఈ బుద్ధి పుట్టినప్పుడు తన ఇష్టాలు వచ్చినట్టు మన రాష్ట్రంలో కొన్ని మీడియా సంస్థలు, కొన్ని రాజకీయ పార్టీలు ప్రతిదానికి అంటగట్టి చెప్తుంటారు. ఇంతకుముందు నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ నెంబర్ సంబంధించి. ఇట్లా ఇంత సంకుచితంగా ఎవరు ఆలోచించరు. మన రాష్ట్రంలో కొంతమంది ఆలోచిస్తారు, వాళ్ళు ఇది కూడా ఆశిస్తారు, ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడే వెనకాల ఏమై ఉంటుంది, ఉపరాష్ట్రపతి ఎన్నికలు మద్దతు ఇచ్చారు కదా, ఇవన్నీ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కొంత అసహజమైనటువంటి చర్చ కూడా చేస్తున్నారు. మీరు గమనంలో పెట్టుకుంటే కొన్ని మీడియా సంస్థలు కొన్ని చేస్తున్నాయి, సోషల్ మీడియాలో కొన్ని ఏమని, చంద్రబాబు నాయుడు గారు జగన్ గారిని షేక్ హ్యాండ్ ఇచ్చి, నరేంద్ర మోడీ గారిని షేక్ హ్యాండ్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ షేక్ హ్యాండ్, అదే జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నాడు అనే ఒక పెద్ద పోస్ట్ ఒకటి రెడీ చేస్తున్నారు. ఈ రెండు తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గట్స్ లేదా ఇంకొకరి గట్స్ ఏ దాని మీద ఆధారపడి ఉంటుంది? స్వాగతం పలికేటప్పుడు కాదు, ప్రధానమంత్రి గారి సమక్షంలో ప్రధానమంత్రి గారిని అడిగేదాన్ని బట్టి ఆ నిజాయితీ, ఆ గట్స్ ఉంటుంది. హావభావాలు బట్టి కాదు, షేక్ హ్యాండ్లు ఇచ్చేదాన్ని బట్టి కాదు, పాదాభివందనం చేసే విషయంలో కాదు. ఎందుకంటే నేను తిరుపతిలో ఉంటాను కాబట్టి తిరుపతిలోనే జగన్మోహన్ రెడ్డి గారు పాదాభివందనం చేసిన మాట నిజం. పాదాభివందనం చేసే ప్రయత్నం చేశాడు, నరేంద్ర మోడీ గారు గట్టిగా లేపి కౌగులించుకొని అభినందించాడు. ఎప్పుడంటే 2019 ఎన్నికల్లో అఖండ విజయం నరేంద్ర మోడీ గారు రెండోసారి సాధించాడు ఢిల్లీలో, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అద్భుత విజయాన్ని సాధించాడు. ఒకేసారి నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు శ్రీవారి దర్శనానికి తిరుపతికి వచ్చారు. నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే ఆయనకు ముందుగా ఈయన కూడా వచ్చాడు, కాబోయే ప్రధానమంత్రి, ప్రజెంట్ ప్రధానమంత్రి కాబట్టి. వచ్చినప్పుడు ముందే వచ్చాడు కాబట్టి నరేంద్ర మోడీ గారు దిగుతున్నారు. నరేంద్ర మోడీ గారు జగన్ గారి కాంబినేషన్ ఏంటి? రాజశేఖర రెడ్డి గారికి సమకాలికులు నరేంద్ర మోడీ గారు. అంటే నరేంద్ర మోడీ గారు తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశానికి రెండోసారి ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఈయన ముఖ్యమంత్రిగా జుబ్లీట్ మోడ్లో ఉన్నాడు. సహజంగా తండ్రి వయసులో ఉన్న వ్యక్తి, ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి వచ్చినప్పుడు నేచురల్గా ఒక పాదాభివందనం ఏం అవసరం ఉంది? ఆయన అద్భుత విజయాన్ని సాధించేసి విక్టరీ సీఎం, బహుశా ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద విజయాన్ని అప్పటి వరకు ఎవరూ సాధించలేదు ఇండివిజువల్గా. ఈ రోజు కూడా ఇండివిజువల్గా అంత సాధించలేదు. ఒకప్పుడు రామారావు గారు సాధించారు ఇండివిజువల్ ఒక పార్టీగా. అట్లాంటి విజయం సాధించిన మూడ్లో నరేంద్ర మోడీ గారికి ప్రాపకం కోసం పాకలాడాల్సిన గౌరవం, తన తండ్రి వయసులో ఉన్న వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి. పాదాభివందనం చేయడానికి ట్రై చేశాడు. ఆయన వెంటనే నరేంద్ర మోడీ గారు తీసుకొని అభినందించాడు. అదే సభలో అక్కడే ఎయిర్పోర్ట్లో బీజేపీ సభ పెడితే నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో మంచి యువకుడు ఈరోజు అద్భుత విజయాన్ని సాధించాడు. ఆయన నా రాజకీయ పార్టీ కాకపోయినా ఆయన బాగా పనిచేయాలని, ఆయనకు బాగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇప్పటి వరకు ఈ 15 ఏళ్ల కాలంలో 3 టర్మ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సహకరించినట్టుగా బీజేపీ రాష్ట్రంలో ఇంకొకరు చేయలేదు, వాళ్ళ మిత్రపక్షంలో చేయలేదు. అంతే మంచి ఫలితాలు సాధించారు. సాధించాల్సింది ఇంకా చాలా ఉన్నా ఉన్నంతలో బెటర్గా సాధించారు. ఆ గుడ్ రిలేషన్ మెయింటైన్ చేశాడు. కానీ దాన్ని తీసుకొచ్చి షేక్ హ్యాండ్ కలిపేసి పాదావం చేశారు. జగన్ గట్స్ ఎక్కడుంది? ఇదే ప్రధానమంత్రి గారిని విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమడిగారు?
సార్, మీతో మాకున్న అనుబంధం రాజకీయాలకు అతీతమైనది, మాకు ఈ రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఇంకొకటి లేవు, ఉండవు, ఉండబోవు. The same time పలు దఫాలుగా మీకు మేము విజ్ఞప్తులు చేస్తున్నాం. ప్రత్యేక హోదా అప్పటికే ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని బీజేపీ ప్రకటించింది. అయినప్పటికీ వాళ్ళు చెప్పచ్చు మా హక్కు ఇది అని చెప్పి ప్రజల పక్షాన్ని నేను అడుగుతున్నాను. ప్రత్యేక హోదా, పోలవరానికి నిధులు, విశాఖ స్టీల్ ప్లాంట్, విభజన చట్టంలోని మిగిలిపోయిన హామీలు, వీటన్నిటిని మంచి మనసుతో పరిష్కరించండి అని చెప్పి సభలో డైరెక్ట్గా ప్రధానమంత్రి గారి సమక్షంలో అడిగారు జగన్ గారు. ఇదే మిత్రపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, లేదా జనసేన నాయకులు కావచ్చు, విశాఖ సభలో కానీ కర్నూలు సభలో ఏమైనా అడిగారా, లేదా సమస్యలు లేవా అంటే ఎవరిది గట్స్ ఎంత? గట్స్ అనేది ప్రధానమంత్రి గారిని మనం అడిగేదాన్ని బట్టి ఉంటుంది. ప్రధానమంత్రి గారికి నమస్కారం పెట్టేదాన్ని బట్టి, ప్రధానమంత్రితో పాదాభివందనం చేయడం చేయకపోవడానికి సంబంధించి ఉండవు. కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాయావతి గారి మీద, మాయావతి గారికి పాదాభివందనం చేశాడు కారులో దిగితే, అది గౌరవం, అదే ఆయన కూడా ఏదో తప్పట్టాల్సిన అవసరం లేదు. కానీ మాయావతి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మాత్రమే పనిచేయాలి, మరి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కదా. కాబట్టి అది గౌరవానికి సంబంధించిన విషయాన్ని తీసుకొచ్చి దీంట్లోకి ధైర్యం అనేది ప్రధానమంత్రి సమక్షంలో రాష్ట్రానికి సంబంధించిన ఏమడుగుతారనే దాన్ని బట్టి ధైర్యం ఆధారపడి ఉంటుంది తప్ప హావభావాలు బట్టి, నమస్కారాలు బట్టి ఉండవు. ఆ విషయం వాళ్ళు అర్థం చేసుకుంటే, లేకపోతే ప్రజల ముందు చులకన అవుతారు.